ఏంద్రా ఏమో చెప్తాను?
ఏం లేదమ్మా, గుడ్ న్యూస్.
ఆ చెప్పురా ఏందో.
ఏప్రిల్ ఇరవై తారీఖు నుంచి స్కూల్ బంద్ అవుతాయి అమ్మా.
అది నీకు గుడ్ న్యూస్ అరా పాడుకో.
సరే కానీ అమ్మ, మరి టూర్కి పోతున్నాం అందరం మేము ఫ్రెండ్స్.
పో, స్కూల్ అయిపోయింది కదా, ఇక జోగు తిరుగు.
అది కాదు మమ్మీ, అందరు పోతురు, నేను కూడా పోతా.
సరే కానీ మీ క్లాసులో వాళ్ళు వస్తారు ఒకసారి చెప్పురా వాళ్ళ పేర్లు.
మా క్లాస్ వాళ్ళు అందరూ పోతురు, అందుకే పోతున్నా మమ్మీ నేను కూడా.
పో, నువ్వు కూడా జోగులు ఎంబడి తిరిగి నువ్వు కూడా జోగులు గారా పాడుకో.
నువ్వేం పైసలు లేకున్నా సార్ నేనే పోతా.
నువ్వు ఎటన్నా ఊరా పోయి సాయంత్రం కల్లా ఇంటికి రావాలి.
ఆ, సరే వస్తాం mummy.
A few moments later.
ఒరే టూర్కు ఏ రోజు పోదాం రా? ఏం టూర్కు మచ్చా? హాలిడేస్లో టూర్ పోదామని చెప్పినారా?
నువ్వు ఒక్కనివంటే అయిపోతుందారా, మనం అందరం కనుక్కోవద్దా?
కన్ఫర్మ్ పోదామా మరి?
పోదామా చాట్లయితే మరి. పోతే ఏడికి పోదాంరా మరి?
ఫస్ట్ పైసలు తీసుకురా, పైసలు తీసుకొస్తే ఎడికైనా పోవచ్చు. ఏ ప్లేస్కి పోదాం రా చెప్పు.